పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై భీమ్! జై జై భీమ్! జై భీమ్! జై జై భీమ్! జై భీమ్!
ఐక్యత!
బాబాసాహెబ్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా ఈరోజు మా దళితులైన ముద్దుబిడ్డలందరూ విడివిడిగా వాళ్ళ వాళ్ళ సంఘాల ద్వారా పాల్గొనడం చాలా సంతోషకరమైన శుభదినము. ఈరోజు మేము కూడా మా అభ్యుదయ దళిత సేవా సంఘం తరపు నుంచి సుమారుగా ఒక 100 బైకులతో బైక్ ర్యాలీ నిర్వహించాము. ఈ బైక్ ర్యాలీకి వచ్చిన వాళ్ళకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మనమందరము ఏకతాటిపై నడుస్తూ అంబేద్కర్ ఆశయాలను సాధించాలని చెప్పని, అలాగే మనం అందరము ఆయన ఆశ సాధనకు కృషి చేయాలని చెప్పని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు కల్లపొద్దుల రంగన్న, నేను మాజీ కౌన్సిలర్, దళిత సేవా సంఘం సభ్యులను.